పేపర్ వచ్చిందిరా, కాఫీ పట్టండి.
ఆ చేతితో గాజులు మధ్య పట్టండి రోయ్.
ఏంటి జెండా కొయ్యలాగా అలా నిలబడిపోయావేట్రా?
తమరు డబ్బులు ఇవ్వలేదండి.
డబ్బులా? ఊరు కొత్తోడు వేట్రా కైలాసం, డబ్బులు అంటున్నాడు. ఆ సంగతి చూడు.
తమ చరిత్ర తెలియక అడిగేళ్ళండి. అయినా ఈసారికి ఇచ్చేద్దాం. పట్టుకెళ్ళవా.
ఏమండోయ్, పావలా ఏమిటండి? కనీసం 2 రూపాయలు ఇప్పించండి. ఆయన విగ్రహంలాగా ఊరంతా ఊరేగారుగా.
నోరు మీరా అజ్ఞాన భేదవా. ఆయన నీ రిక్షా ఎక్కాడు కాబట్టే నువ్వు నీ రిక్షా జాయింట్ గా తరించిపోయారు. పైగా ఆయన గుడికి తీసుకెళ్ళావు, ఎంత కొంత పుణ్యం వచ్చి ఉంటుంది. పోతే ప్రసాదాన్ని మోసావు, ఇంకా పుణ్యం పెరిగిపోయి ఉంటుంది. ఇదిగో కావాలంటే ఆయనతో చెప్పి ఓ చిన్న అరటిపండు కొట్టిస్తాను, అది పట్టుకో.
ఏమండోయ్, పేదోళ్ళు పొట్టలు కొట్టే కబుర్లు చెప్పకండి. నాకు పుణ్యం అక్కర్లేదు, ప్రసాదం అక్కర్లేదు, కానీ నాకు రావాల్సిన డబ్బులు నాకు బారేయండి. నా దారి నేను పోతా.
వీడు ఇంకా కదలలేదా?
ఇచ్చిన బావలా చాలలేదంటే లెక్కలు కొడుతున్నాడు.
ఒరే గోవిందు, ఆడికేదో లెక్క కావాలంటే ఇచ్చి పంపించు.
అయ్యా, ఏ ఆట నెలకరా, ఇంకా 10 పడతాయి పో.
మీరు కొడితే చూస్తూ ఊరుకుంటాను. యూనియన్లో చెప్పి మీ సంగతి తెలుస్తాను.
కైలాసం అసలు ఈ యూనియన్లు ఎందుకున్నాయో?
అయ్యా,
మనం ఎవరినైనా కొడితే వీళ్ళు గొడవ చేయడానికా?
అంతే కదండి.
ఆ యూనియన్ లీడర్ రంగడిని రమ్మనని చెప్పు, మాట్లాడతాను.
అమ్మా కామేశ్వరి, అమ్మా కామేశ్వరి, అమ్మా కామేశ్వరి,
ఏమైంది? ఏమిటే ఏమైంది? నిన్ననే
ఏమైంది? అమ్మకి మళ్ళీ కలొచ్చిందా?
అమ్మా, కాస్త మంచిలు పెట్టమ్మా, మీ అమ్మకి మళ్ళీ పీడకలు వచ్చినట్టు.
ఏంటమ్మమ్మా నిద్దట్లో భయం వేసిందా?
అరే బాబు, చచ్చి ఏ లోకానుందో మీ అమ్మ నా కల్లోకి వచ్చి నా బిడ్డలిద్దరిని జాగ్రత్తగా చూడమని చెప్పుకుని ఏడుస్తుందిరా.
ఊరుకోమంటుంటే ఊరుకోవే.
ఊరుకోక చేసేదేముందండి, లక్షణంగా బిడ్డ పాపలతో సంసారం చేసుకునే పిల్ల భర్తతో సహా అర్ధంతరంగా చచ్చిపోతే ఊరుకున్నాను. పసిబిడ్డలిద్దరూ మా అమ్మేదని అడిగితే సమాధానం చెప్పలేక ఊరుకున్నాను. ఇప్పుడు అది కల్లోకి వస్తే గుండెలు పగిలేలా ఏడ్చి ఊరుకుంటున్నాను.
ఊరుకుంటే బాగానే ఉండు. రోజు వచ్చే ఆ పీడకలతో అందరికీ నిద్ర లేకుండా చేస్తున్నారు. అక్కడికేదో తల్లి తెరలేని పిల్లల్ని ఇంటిల్లపాది రాచి రంపాన పెడుతున్నట్టు వాళ్ళమ్మ మీ కల్లోకి రావడం, మీరు అరిచి అల్లరి చేయడం.
ఏమిటది నా మాటలు? అమ్మేదో కావాలని చేస్తున్నట్టు.
కావాలని కాకపోయినా ఈ జబ్బుని చూశారు, రావాలనుకుంటే వచ్చే రకం, పోవాలనుకుంటే పోయే రకం. అబ్బా వెదవుదామా?
ఏమిటయ్యా మీరనేది? నేను కావాలని కేకలు పెడుతున్నానంటారా?
నువ్వు ఊరుకోవే. నిద్ర మధ్యలో లేవటం వల్ల అందరికీ కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. ఏవో మాటలు అవి నువ్వేం పట్టించుకో.
నాన్న, డబ్బు కోసం చూడకుండా అమ్మను ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించాలి.
ఆ విషయం నాకు తెలుసమ్మా, కాకపోతే చూసుకోవాల్సిందే డబ్బు కోసం.
వెదవ డబ్బు చూస్తూ ఉండండి నాన్న, ఏదో ఒక రోజు లక్ష లక్షలు సంపాదిస్తాను. అప్పటికే ఈ ఇంట్లో కష్టాలు జబ్బులు లేకుండా చేసి పారేస్తాను.
చాలా వెధవ కబుర్లు నువ్వు.
అమ్మా సుందరి, నేనుంటాను కానీ మీరంతా వెళ్ళి పడుకోండి అమ్మా.
రాకపోతే అత్తగారికి ప్రాణం మీదకి వచ్చినా రాలేదంటారు, వస్తే ఎందుకు రావడం, వెళ్ళి పడుకోమంటారు. పదనాన్న, అనవసరంగా మన నిద్ర పాడు చేసుకోవడం ఎందుకు?
అమ్మా జ్యోతి.
ఏమ్మా?
ముసల్దాన్ని ఏదో పీడకలు వచ్చి కంగారు పడితే వీళ్ళంతా ఎలా మాట్లాడుతున్నారో విన్నావా అమ్మా? ఇంత గొడవ జరిగినా మీ అన్నయ్య లేచొచ్చాడేమో చూసావా అమ్మా? ఇదంతా నా కర్మ అమ్మా. ఆ దేవుడు మీ అక్కయ్యకి బదులు నన్ను తీసుకుపోతే బాగుండేది.
ఏమిటమ్మా మాటలు? అన్నయ్య దేని గురించి పట్టించుకోవడం నీకు తెలుసు. వదినకు విసుగు చిరాకు ఎక్కువని తెలుసు. తెలిసా కూడా వాళ్ళ గురించి తలుచుకుని బాధపడటం దేనికి? నానా మీరు పడుకోండి, అమ్మ దగ్గర నేను ఉంటాను. పడుకోమ్మా.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.